మహనీయుల త్యాగాలు అందరికీ స్ఫూర్తిదాయకమని తెనాలి తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పేర్కొన్నారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక కొత్తపేటలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ కార్యక్రమంలో పాల్గొని తాలూకా ఎస్ఐ సిహెచ్ ప్రతాప్ కుమార్తో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎన్సీసీ విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మండల పరిధిలోని ప్రజలకు, అధికారులు, సిబ్బందికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మహనీయుల త్యాగాలను అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని తహసీల్దార్ సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఇంట్లో పండుగలు దీపావళి, సంక్రాంతి వీటన్నిటికంటే కూడా నేను బాగా ఇష్టపడే పండుగ జనవరి 26, ఆగస్టు 15, ఈ రెండింటిని నేను బాగా ఇష్టపడతాను. 22 అధ్యాయాలు, 295 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్. దీంతో అసలు మొట్టమొదటగా మనకు రాజ్యాంగం 1950లో ఏర్పడింది. మీకు తెలిసే ఉంటుంది, చరిత్ర ఇప్పుడు పొద్దున్నే చెప్తే బోరింగ్గా ఫీల్ అవుతారేమో. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలం పట్టింది దాన్ని తయారు చేయడానికి. నవంబర్ 26ని రాజ్యాంగం పూర్తయినప్పటికీ 1949లో 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చింది మనకి. గణతంత్రం అంటే ఏం లేదు, గణం అంటే జనం, తంత్రం అంటే పాలన. ఎవరు ఏ ఉద్యోగస్తులు ఒక వ్యక్తితో ఈ వ్యవస్థకి చెడ్డ పేరు ఉండకూడదు. ఒక వ్యక్తితో కాదు ఈ వ్యవస్థ అనేది. ఈ వ్యవస్థ బాగుండాలి. మీరందరూ కూడా ఉద్యోగ జీవితంలో మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలి. మీరందరూ సబ్జెక్టు పరమైన గైడెన్స్ పరంగా అయితే నేను 100% లైక్ your father. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చిన్న పిల్లలు, ఖచ్చితంగా మాకంటే వయసులో చిన్నవాళ్లే. సబ్జెక్టు పరంగా ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఎప్పుడు వచ్చినా సరే, అసలు అవసరమైతే ఫ్యూచర్లో క్లాసులు పెట్టైనా సరే మీ ఎబిలిటీ పెంచి పబ్లిక్కి మంచి సర్వీస్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో మనం ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.